ఉదయం మీ ఆవిడ లేటుగా లేచిందనుకోండి, మీరు ముందుగానే టీ కాఫీ చేయడం నేర్చుకుంటే మీ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అది మీ జీవితంలో ఎంతో లాభదాయకంగా ఉంటుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఉదయం టిఫిన్ తయారు చేయలేదనుకోండి, వెంటనే మీరు టిఫిన్ సెంటర్కి వెళ్ళి మీకు కావాల్సినటువంటి తెచ్చుకొని ఇంట్లో వాళ్ళకు కూడా తీసుకొస్తే మీకు చాలా ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అన్ని ప్రతికూల పరిస్థితుల నుంచి అధిగమించడానికి అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు మధ్యాహ్న భోజనం తయారు చేయలేదనుకోండి, మీరు వెంటనే హోటల్కి వెళ్ళి ఆ భోజనాన్ని తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీకు వంట వచ్చిందనుకోండి, వంట వండి తినడం అనేది అత్యంత సులభమైనటువంటి మార్గం. అది ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది, డబ్బును కూడా మీకు ఆదా చేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీకు ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇంకా రెండు రకాల లాభాలు ఉంటాయి. మీకు డబ్బు కూడా ఆదా అవుతుంది, మీ భార్య మెప్పు పొందే అవకాశం కూడా ఉంటుంది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
Crazy Chandramukhi, crazy Chandramukhi, crazy Chandramukhi, crazy Chandramukhi.